Tirumala Laddu అపవిత్రత తరుణంలో అమలాపురంలో జనసేన కార్యకర్తలు చేపట్టిన రిలే దీక్షలు రెండో రోజు కొనసాగాయి. క్షమించి స్వామి అంటూ స్థానిక గడియార స్తంభం దగ్గర దీక్షలు చేపట్టారు. వీరికి పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మద్దతు పలికారు. నెయ్యి కల్తీకి పాల్పడిన వారిని వదిలిపెట్టేది లేదన్నారు ఎమ్మెల్యే.
ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి అమలాపురం అమలాపురం ఏరియాలో గడియార స్తంభం దగ్గర అమలాపురం జనసేన నాయకులు కార్యకర్తలు ఇక్కడ దీక్ష పూనుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎంతో పవిత్రమైనటువంటి Tirumala తిరుపతి దేవస్థానం లడ్డు తయారీ విషయంలో జరిగినటువంటి కలుషిత నెయ్యిని వాడారనే విషయం మీద మా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దీనికి సంబంధించి ప్రాయశ్చిత దీక్ష చేపట్టారో ఆ దీక్ష చేపట్టినప్పటి నుంచి కూడా ఈ అమలాపురం మా జనసేన నాయకులు కార్యకర్తలు దానికి అనుబంధంగా దీక్షలు చేయడం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దీక్షలు చేపట్టారు. ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఎంతో ఉవ్వెత్తున ఈ జనసేన నాయకులు అమలాపురం సంబంధించినటువంటి జనసేన నాయకులు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారికి మద్దతుగా నేను ఈ రోజు అమలాపురం వచ్చి వీరితో పాటు ఈ దీక్షలో కూర్చుని.
ఈ రోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు Tirumala తిరుపతి దేవస్థానం లడ్డు వివాదంలో కల్తీ నెయ్యి కలిపారని చెప్పేసి ఆ వివాదం కోసం ఏదైతే ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారో దీక్ష చేపట్టిన కాడి నుంచి మా అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి దీక్ష చేస్తున్నామండి. నిన్నటి నుంచి రిలే నిరాదీక్షలు, మొన్న పాదయాత్ర, నిన్నేమో అమలాపురం అప్పనపల్లి పాదయాత్ర కూడా చేసేవాడిని. ఇప్పుడు ఏదైతే ప్రతి దానికి పవన్ కళ్యాణ్ గారు పిలుపు అందుకుని మొట్టమొదటిసారిగా అమలాపురం నుంచి ప్రతి కార్యక్రమం చేస్తున్నాం.